లేమెన్స్ ఎవాంజలికల్ ఫెలోషిప్ విశ్వాసమే విజయము అనుదిన ధ్యానములు, ఆగస్ట్ 20వ తారీఖు. దేవుని వనరులు. నీవు విసర్జింపబడుటను బట్టియు ద్వేషింపబడుటను బట్టియు ఎవడును నీ మార్గమున దాటిపోవుటలేదు. నిన్ను శాశ్వత శోభాతిశయముగాను బహుతరములకు సంతోష కారణముగాను చేసెదను. యెషయా గ్రంథము 60వ అధ్యాయము 15వ వచనము. దేవుని కృప వలన ఇంతవరకు నేను దేవుని చిత్తము లేనిదే ఏ పనియు చేయలేదు. ప్రతి విషయము మొదట ఆయన చేతులలో పెట్టి ఆ తర్వాత దానిని గూర్చి ఆలోచిస్తాను. విశ్వాస జీవితానికి నన్ను పిలిచిన ఆయన మంచితనమును బట్టి నేను ఆశ్చర్యపోతూ ఉంటాను. నేను కోరినవన్నీ లభించే ఆహ్లాదకరమైన ప్రదేశమును విడిచి ఎలా వచ్చానో తలుచుకుంటే చాలా విచిత్రంగా అనిపిస్తుంది. ఆయన పిలుపుకు లోబడి తెలియని ప్రదేశానికి వచ్చినట్లు ఆయనే నాకు విశ్వాసమును ప్రసాదించాడు. ఆయన చిత్తము చేయువారు ఎవ్వరూ నిరుత్సాహపడరు. స్కూలు అధ్యాపకునిగా నా ప్రావిడెంట్ ఫండు దేవుని ఎదుట ఉంచాను. చాలా సంవత్సరముల తరువాత సేవ విస్తరించుచున్న సమయంలో అకస్మాత్తుగా ప్రావిడెంట్ ఫండ్ అవసరానికి అందినది. ప్రభువు కొరకు నిన్ను నీవు ఉపేక్షించుకుని దేనినైనా వదులుకోవడానికి నీవు సిద్ధంగా ఉన్నావా? నీవే స్థలములో సేవ చేయాలో నీకు తెలియదు. నీ హృదయాన్ని కాచుకో. భూదిగంతముల వరకు నీ స్వరము వినబడునని నీవు నమ్ముచున్నావా? ప్రభువు నీ హృదయాన్ని త్రవ్వుచున్నాడు. ఇదిగో, ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడు, ఇతని యందు ఏ కపటము లేదు అని నిన్ను గూర్చి చెప్పాలనుకొనుచున్నాడు. అలాంటి ప్రశంస యొక్క పర్యవసానం నీకు తెలియదు. ఆయన వాక్యాన్ని నమ్మితే గొప్ప కార్యములు జరుగుతాయని నేను ఒప్పింపబడ్డాను. దేవుని కృపను తక్కువగా అంచనా వేయకు. నీకు ప్రస్తుతమున్న చదువు కానీ పదవి కానీ ఆయన ద్వారానే లభించాయని తెలుసుకో. యేసునామము మహిమపరచబడినంత వరకు, మన దేశములోని విగ్రహారాధన యొక్క వెన్నుముకను విరుచునంత వరకు నిద్రపోము అను పట్టుపట్టాలి.
వనరుల కొరకై కనిపెట్టవద్దు. ఫరో దగ్గరకు వెళ్ళడానికి మోషేకు డబ్బు కానీ, రాజు అనుగ్రహము కానీ, మరి ఇతర వనరులేమీ లేవు. ఫరోకు దేవుడంటే తెలియదు కానీ నీ దేవుడే సింహాసనాసీనుడై ఉన్నాడని నమ్ము. నేను రాత్రి పండుకొనక ముందు, ప్రభువా, నేనింకా చూడాల్సినవి, చేయాల్సినవి, కలిగి ఉండవలసినవి చూపు అని ప్రార్థించుదును. ఎప్పుడూ నీవు పోరాటాలతోనే ఉండవు. దేవుడు నీకు తోడుగా ఉండి నిన్నొక రోజున వాడుకుంటాడు. తల్లిదండ్రులు వ్యతిరేకించవచ్చును కానీ నీ జీవితం దేవుని చేతిలో ఉంది గనుక అస్తవ్యస్తంగా ఉన్న నీ భవిష్యత్తును మార్చి నిన్ను శాశ్వత శోభాతిశయంగా చేస్తాడు. ఎన్ దానియేలు గారు.